చైలవాన్ ప్రాజ్ఞ కటభూమిముపేత్య చ. శ్మశానానికి వెళ్ళిన వాడు తప్పక ఇంటికి వెళ్ళేటప్పుడు కట్టుగుడ్డలతో స్నానం చేయాలి. స్నాయీత అంటే స్నానము చెయ్యవలెను, చైలవాన్ అంటే గుడ్డలతో సైతంగా. మళ్ళీ గుడ్డలిప్పి పక్కన పెట్టి ఏమేమో నువ్వు ఉతుకు అనకూడదట. ముందు తన కట్టుగుడ్డలతో తను స్నానం చేసి అప్పుడు ఆ తడిగుడ్డలు కావాలంటే సబ్బెట్టి ఉతికించుకోండి. ముందు ఈ బట్టలు మాత్రం శరీరం మీద ఉండగానే స్నానం చేయాలి. బట్టలకు కూడా మైలు ఉంటుంది కనుక బయట స్నానం చేసి ఇంట్లోకి వెళ్ళాలి. ఇప్పుడు కలియుగం కాబట్టి బాత్రూముల్లోకి వెళ్ళి స్నానం చేస్తున్నారు. కానీ సాధ్యమైనంత వరకు బయట స్నానమే మంచిది. ఒకవేళ బయట కుదరకపోతే అప్పుడు కాస్త పసుపు రాసుకుని మగైనా ఆడైనా అప్పుడు స్నానం చేయాలి. నేను ఏమన్నా ఆడదాన్ని ఏంటండి పసుపు రాసుకుని స్నానం చేయడానికంటే మనందరం భగవంతుడి దృష్టిలో స్త్రీలమే, ఆయన ఒక్కడే పురుషుడు. కాబట్టి పసుపు రాసుకోకుండా ఇంట్లోకి వెళ్ళకూడదని శాస్త్రం కనుక మైల ఇంటికి వెళ్ళొచ్చినా లేక మైలతో ఉన్న శ్మశానానికి వెళ్ళొచ్చినా ఇంట్లో స్నానానికి వెళ్ళాలంటే ముందు ఇంత పసుపు రాసుకుని అప్పుడు కట్టుగుడ్డలతో స్నానం చేయాలి. మళ్ళీ ధర్మ సందేహాలు కదా కొంతమందికి, ఏమండి లోపల 1000 రూపాయలు కట్ట ఉందండి ఎలాగండి? నేను బట్టతో అన్నాను కానీ కట్టతో అన్నానా? ఆ కట్టను అలాంటి అడిగి వాడిని నమ్మి నేనేం పట్టుకుపోను కదా, కాసేపు లేదా అక్కడెక్కడ పెట్టండి. చేతుకున్న గాజులు వాచి వీటితో స్నానం వల్ల చెయ్యలవా అంటే బట్టలతో స్నానం చేయమన్నాను తప్ప రూపాయి కట్టలతో అనలేదు కనుక ఇవి కొంచెం ఎందుకు అడుగుతారో తెలియదు, అలా అడుగుతున్నారు. అందుకని ధర్మ సందేహాల్లో ఈ దూరదర్శన్లోనో లేకపోతే ఇంకో చోట నన్ను భలే అడుగుతారండి బాబు. లేకపోతే దొరికానని కావాలని అడుగుతారో నిజంగా సందేహంతో అడుగుతారో. పురాణం అంతా వింటుంది ఒక ఆవిడ, ఇంట్లో శివలింగం ఉంచుకోవచ్చని చెప్పారు కదా, మళ్ళీ ఆఖరణ అయితే ఉంచుకోమంటారా అంటుంది. ఏమిటండి ఇంకెందుకండి చెప్పింది నేను అంటే నీకు పిచ్చా నాకు పిచ్చా లేక సృష్టి ఏమైపోయిందో అని అనుమానం వస్తుందన్నమాట. ఎంత విని ఆఖరిని అయితే ఉంచుకోవచ్చంటారా అండి?